ఇదే కాదు, ఈరోజు దేశంలోనే హైదరాబాదు నగరానికి మూసీ రివర్ ఒక పెద్ద వరం. కానీ గత కొన్ని సంవత్సరాలుగా రకరకాల పరిస్థితుల వల్ల మూసీ ఒక మురికి కూపంగా తయారై ఈరోజు ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బతీసే పరిస్థితి వచ్చింది. నల్గొండ జిల్లాలో హైదరాబాదులో కాలుష్యాన్ని తీసుకెళ్లి నల్గొండ జిల్లాలో మూసీ రివర్ కింద వ్యవసాయం ఏదైతే చేస్తున్నారో దాదాపుగా 50-60 వేల ఎకరాలలో పంట పండించుకుంటున్నారో ఇవాళ పంట కూడా దెబ్బతినే పరిస్థితి, కాలుష్యానికి బలయ్యే పరిస్థితి ఉంది. అందుకే ఆలోచన చేసి వికారాబాద్లో పుట్టిన మూసీ రివర్తో పాటు ఈరోజు అభివృద్ధిని 55 కిలోమీటర్లు మూసీ రివర్ ఫ్రంట్ పేరు మీద దాదాపుగా 40 నుంచి 50 వేల కోట్ల రూపాయలతో అంతర్జాతీయ ప్రమాణాలతో మూసీ రివర్ను డెవలప్ చేయాలని కేంద్ర ప్రభుత్వానికి నివేదికలు ఇవ్వడమే కాకుండా లండన్లో ఏ విధంగా అయితే థేమ్స్ రివర్ ఫ్రంట్ అభివృద్ధి చేసిండ్రో ఈరోజు మూసీ రివర్ను కూడా హైదరాబాద్ నగరంలో అభివృద్ధి చేయాలని లండన్ కూడా వెళ్ళడం జరిగింది. ఎంఐఎం నాయకుడు చాంద్రాయణగుట్ట ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓవైసీ గారిని కూడా తీసుకొని వెళ్ళడం జరిగింది. తొందరలోనే 55 కిలోమీటర్ల మూసీ రివర్ ఫ్రంట్ని వైబ్రెంట్ తెలంగాణ 2050 పేరు మీద ఒక మంచి అభివృద్ధి ప్రణాళికతోని ఈరోజు మనం ముందుకు వెళ్ళాలనుకుంటున్నాం.